రైతు కుటుంబ సభ్యులకి నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. సమగ్ర సస్యరక్షణ చర్యలైనటువంటి పంట మార్పిడి చేయడం, అంతర పంటలు వేయడం, ఎర్ర పంటలు వేయడం, లింగాకర్షక బుట్టలు పెట్టడం, జిగురట్టాలు పెట్టడం, ఈ చర్యలన్నిటిని పాటిస్తే మన పంటపై వచ్చే పురుగులు తెగుళ్లను నియంత్రించి రైతు పంటను సులువుగా పండించుకుని అధిక దిగుబడులు సాధించవచ్చు. చాలా మంది రైతులకి ఈ లింగాకర్షక బుట్టల గురించి అవగాహన లేదు. ఆ అవగాహన లేక ఈ లింగాకర్షక బుట్టలని యూజ్ చేయడం లేదు. అసలు ఈ లింగాకర్షక బుట్టలు ఏంటి, ఈ పనితీరు ఏంటి, ఇవి పురుగులను ఏ విధంగా నియంత్రిస్తాయి అంటే, ఈ లింగాకర్షక బుట్టలలో ల్యూర్స్ ని పెట్టడం జరుగుతుంది. ఈ ల్యూర్స్ అనేవి ఆడరెక్కల పురుగుల నుంచి తీసుకొని ఆ ల్యూర్స్ ని అమర్చడం జరుగుతుంది. అది ఒక స్మెల్ ని రిలీజ్ చేస్తాయి. ఆ స్మెల్ వల్ల మగరెక్కల పురుగులు అట్రాక్ట్ అయిపోయి ఆ బుట్టలో పడిపోవడం జరుగుతుంది. అయితే ఈ మగరెక్కల పురుగులన్నీ ఈ బుట్టలో పడిపోయినప్పుడు ఆడరెక్కల పురుగులకి సంపర్కం చేసుకోవడానికి మగరెక్కల పురుగుల సంతతి లేకపోవడం వల్ల ఆడరెక్కల పురుగులు ఎగ్స్ పెట్టే శక్తిని కోల్పోతాయి. అలా శక్తిని కోల్పోయి అవి చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా పురుగుల ఉధృతిని తగ్గించవచ్చు. అయితే చాలా మంది రైతులు అంటూ ఉంటారు, మేము చాలా చాలా మందులు యూజ్ చేస్తున్నాము, అయినా ఈ చిన్న చిన్న బుట్టలు యూజ్ చేస్తే మన పురుగుల ఉధృతి తగ్గిపోతుందా అని. అంటే ఇప్పుడు మీరు పూర్తిగా అసలు మందులు స్ప్రే చేయకుండా ఇది ఒక్కటే యూజ్ చేసి పంట మొత్తాన్ని పండించుకోవచ్చు అని చెప్పట్లేదు. అసలు ఇవి ఏంటి, ఇవి ఏ విధంగా పనిచేస్తాయంటే, ఒక రైతు 24 గంటల పాటు మన పొలంలో ఉండి అబ్జర్వ్ చేసి ఏ పురుగు వస్తుంది, ఏ తెగులు వస్తుంది, ఏ ఏ పురుగు ఎంతెంత శాతం ఉంది, ఎంతెంత సంతతిలో ఉన్నాయి, ఇన్ని రెక్కల పురుగులు ఉన్నాయని మనకి సాధ్యం కాదు. ఈ లింగాకర్షక బుట్టలను మన పొలంలో అమర్చినట్లయితే మనకి పొద్దున్నే వచ్చి చూసే ఆ బుట్టల్లో ఎంతవరకు పురుగులు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ పురుగులు అందులో పడ్డాయో దానిని గుర్తించి మనం ఈ పురుగుల సంతతి ఇంత ఉంది అన్ని స్ప్రేయింగ్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మగరెక్కల పురుగులు ఇందులో ఉంటాయి కాబట్టి ఆడరెక్కల పురుగుల సంపర్కం లేక పురుగుల ఉధృతి కూడా తగ్గుతుంది. నార్మల్గా ఇప్పుడు మన 5 సెంట్ల భూములలో వంగ చెట్లని 52 వరకు నాటాము. ఆ 52కి ఒక లింగాకర్షక బుట్ట పెట్టాము. అది కూడా కొమ్మ కాయతొలుచు పురుగు నియంత్రించేది. ఒక నైట్కే చూస్తే 20 పురుగుల వరకు వచ్చాయి. అంటే నేను దీన్ని గుర్తించింది ఏంటి అంటే, ఒక నైట్కి మనకి 20 పురుగుల వరకు వచ్చాయి అంటే 20 పురుగులు బయట ఉంటే అవి ఆడ పురుగులతో సంపర్కం జరిగి ఒక్కొక్క పురుగు ఇంచుమించు ఒక 100 గుడ్లను పెట్టితే అందులో కూడా వాతావరణ పరిస్థితులు కానివ్వండి, ఎండ ఎక్కువగా ఉండి గుడ్లన్నీ పాడిపోయి ఒక 10 గుడ్ల వరకు, 10 గుడ్ల నుంచి లార్వాలు వచ్చినట్లయితే, అలా 20 పురుగుల నుంచి 10 10 వచ్చినట్లయితే 200 పురుగులు నియంత్రించినట్లే కదా. అంటే ఇప్పుడు ఇన్ని పురుగులు ఉన్నాయి కాబట్టి మనం ఈ పురుగుల ఉధృతిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఇన్ని ఉన్నాయి అంటే మనం స్ప్రేయింగ్స్ చేసేసుకోవాలి వెంటనే అని కూడా మనం గ్రహించవచ్చు. అలా చూసుకుంటే సైంటిఫికల్ గా ఒక ఎకరానికి సైంటిస్టులు ఏం చెప్తున్నారు, లింగాకర్షక బుట్టలని ఒక ఎకరానికి 6 పెట్టండి అని. 6 అంటే ఒక ఎకరానికి 6 పెడుతున్నామంటే ఇంచుమించుగా 16 సెంట్లకి ఒక బుట్ట అనమాట.
ఇప్పుడు చూసుకుంటే ఒక ఎకరానికి వంగ చెట్లని చూసుకుంటే నార్మల్గా రైతు గుబురు మొక్కలను యూజ్ చేసుకోవచ్చు, నిటారు మొక్కలని పండించుకోవచ్చు. అదే గుబురు మొక్కలు అయితే నార్మల్గా ఇది మొక్కకి మొక్కకి మరియు సాళ్ళకి సాళ్ళకి మధ్య దూరం 75 × 50 సెంటీమీటర్లు. అది మొక్కకి మొక్కకి మధ్య, సాళ్ళకి సాళ్ళకి మధ్య దూరం. ఇలా స్పేసింగ్ ని పాటించి మీ పొలంలో నాటుకున్నట్లయితే మనకి సుమారుగా ఎకరానికి 10,666 మొక్కలు వస్తాయి. నిటారుగా పెరిగే మొక్కలైతే వీటి దూరం ఎంత? 50 × 50, మొక్కకి మొక్కకి మధ్య దూరం, సాళ్ళకి సాళ్ళకి మధ్య దూరం. ఈ స్పేసింగ్ ని పాటించి మొక్కలు నాటినట్లయితే మనకి 16,000 మొక్కలు వస్తాయి. ఈ విధంగా 10,000 మొక్కలు ఉన్నాయి, 16,000 మొక్కలు ఉన్నాయి. ఇలా 10,000 మొక్కలకి మనం ఒక ఎకరానికి 6 బుట్టలు అమర్చినట్లయితే ఒక్కొక్క బుట్టలో ఇంచుమించు 20 పురుగులు పడినట్లయితే ఆ 20 మనకి బయట ఉండి సంపర్కం చేస్తే ఒక్కొక్కటి 100 100 గుడ్లను పెట్టి ఆ గుడ్ల నుంచి 10 గుడ్లు మనకి లార్వాలుగా వచ్చినట్లయితే అలా మొత్తానికి 1200 పురుగులను మనం నియంత్రించవచ్చు. ఈ పురుగుల ఉధృతి తగ్గిపోతుంది. అదేవిధంగా మనకి స్ప్రేయింగ్ కాస్ట్ తగ్గిపోతుంది, నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ చేసుకునేది కూడా తగ్గిపోతుంది. ఇంకోటి, మనం స్ప్రేయింగ్స్ చేయడం వలన మనకి యూస్ఫుల్ అయ్యే ప్రిడేటర్స్ కానివ్వండి, పారాసైట్స్ కానివ్వండి, వాటి ఉధృతి పెరుగుతుంది. ఈ విధంగా పాటించుకుంటున్నట్లయితే మన పంటపై వచ్చే పురుగుల ఉధృతిని తగ్గించుకోవచ్చు. మనం జస్ట్ ఏంటి, ఒక రైతు స్ప్రేయింగ్స్ చేసుకోవాలంటే పురుగు ఆశించింది అనే ఆకు మీద చూసి, కాయ మీద చూసి స్ప్రేయింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ పురుగు ఎంతవరకు ఉంది, ఇంకా ఎన్ని ఎన్ని అవి ఎక్స్ పెట్టుకున్నాయి, ఇంకా ఎన్ని రెక్కల పురుగులు ఉన్నాయి అనేది మనకి గుర్తించడం సాధ్యం కాదు. అదే ఈ లింగాకర్షక బుట్టలో పెట్టుకుంటే మనం డైలీ అబ్జర్వ్ చేస్తే ఇన్ని రెక్కల పురుగులు పడుతున్నాయి అంటే ఇంత సంతతి ఉంది, వీటిని ఇంత కంట్రోల్ చేయగలమన్న అవగాహన వస్తుంది. దీన్ని బట్టి అందులో ఆ బుట్టలో పడే పురుగుల్ని బట్టి మనం స్ప్రేయింగ్స్ కూడా చేసుకుంటాము. కాబట్టి 24 అవర్స్ ఒక రైతు ఈ పొలంలో ఉండి అబ్జర్వ్ చేసి ఏ ఏ పురుగు మనకు వస్తుంది, ఒకటే పురుగు వస్తుందా, రెండు రకాల పురుగులు వస్తున్నాయా అని గమనించడం, గుర్తించడం చాలా కష్టం. మనకి ఇది ఒక మానిటర్ లాగా, నైట్ కూడా ఒక మానిటర్ లాగా ఈ లింగాకర్షక బుట్టలు పనిచేస్తూ ఉంటాయి. మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనకి ఇంకా అవగాహన, మనకి ఎక్కువగా రైతులు చూసింది ఏంటి, లద్దె పురుగులను ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఆ లద్దె పురుగులు మన ఆకులపై తింటూ ఉంటాయి, కాళ్ళపై తింటూ ఉంటాయి. ఆ డ్యామేజ్ చూసి మనం మందు స్ప్రే చేసుకుంటాం. మన ఈ రెక్కల పురుగులు తెలియదు మనకి. కొంతమంది రైతులకి తెలియక అవి సీతాకోక చిలుకలు అని అనుకొని మనం వాటిని అంతగా పట్టించుకోము. జస్ట్ మనం కాన్సన్ట్రేట్ చేసేది మన పంటపై లద్దె పురుగులు కనిపించినట్లయితే వాటిని డ్యామేజ్ చేస్తూ ఉంటాం. ఈ రెక్కల పురుగులు ఈ సంతతి ఉన్నంత వరకు మనం ఎంత లద్దె పురుగుల్ని కంట్రోల్ చేసినా అవి సంతతి పెడుతూనే ఉంటాయి, మనకి ఇంకా వస్తూనే ఉంటది. అలా మనకి స్ప్రేయింగ్స్ జరుగుతూనే ఉంటాయి. అదే ఈ లింగాకర్షక బుట్టలు పెట్టినట్లయితే తల్లి పురుగులే కంట్రోల్ అయిపోతుంది. అలాంటప్పుడు తల్లి పురుగులు లేకపోతే మనకి ఈ లద్దె పురుగుల నుంచి రాదు. ఒకవేళ ఆ ఉన్నప్పటికీ మనకి ఎంత ఉందో దాన్ని బట్టి మనం స్ప్రేయింగ్స్ అనేది చేసుకుంటూ ఉంటాం. కాబట్టి దీన్ని రైతులందరూ వీటి మీద పూర్తి అవగాహన తెచ్చుకొని వీటిని యూజ్ చేయాలి. సేంద్రియ సేంద్రియంగా పండించే చాలా మంది రైతులు సేంద్రియ మందులు యూజ్ చేసినప్పటికీ ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలలో ఈ లింగాకర్షక బుట్టలని యూజ్ చేయడం లేదు. కాబట్టి రైతులందరూ పూర్తిగా అవగాహన తెచ్చుకోండి. వీటికి ఖర్చు ఎక్కువైపోతుంది అనుకోకండి, ఇవి చాలా తక్కువ కాస్ట్లోనే మనకు వస్తాయి. మనం డైరెక్ట్ ఒక 3000లోనే మందులు కొనేసుకొని స్ప్రేయింగ్ చేస్తున్నాం. అలా కాకుండా ఫస్ట్ ఇవి మనం పొలంలో పెట్టుకున్నట్లయితే వాటిని బట్టి మనకి ఎంతమంది డోసేజ్లో కొట్టాలి, ఎక్కువ ఉందా, వాటి సంతతి ఎక్కువ ఉందా, వాటి డ్యామేజ్ ఎక్కువ ఉందా, దాన్ని బట్టి మనం డోసేజ్లు కూడా పెంచుకునే ఛాన్సెస్ ఉంటుంది. స్ప్రేయింగ్ షెడ్యూల్స్ని కూడా టైమ్లీ చేసుకోవచ్చు. కాబట్టి రైతులందరూ వీటిని కంప్లీట్గా అవగాహన తెచ్చుకోండి. అయితే మన ఈ 5 సెంట్ల ఈ కూరగాయల తోటల్లో ఎటువంటివి యూజ్ చేశాము అంటే వంగలో ఆశించే కొమ్మ కాయతొలుచు పురుగు నియంత్రించే లింగాకర్షక బుట్టను పెట్టడం జరిగింది. అదేవిధంగా టమాటాలో మనకి ఎక్కువగా ఆకు తొలుచు పురుగు, లీఫ్ మైనర్ ఉంటుంది కదా, అది ఆశించినట్లయితే దానిని కంట్రోల్ చేయలేకపోతే మనకి 100% దిగుబడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి దీనిని నియంత్రించే ఫెరోమోన్ ట్రాప్స్ పెట్టడం జరిగింది. స్పోడాప్టెరా ఎగ్జిగువా, ఇది జొన్నలో ఎక్కువగా వస్తుంది, కంది, పత్తి వీటన్నిటిలోనూ ఎక్కువగా వస్తుంది. అయితే ఇది ఎందుకు పెట్టామంటే లాస్ట్ టైం జొన్నని కల్టివేట్ చేసినప్పుడు వాటి సీడ్స్ వల్ల ఇప్పుడు అది రీగ్రోత్ అయిపోయాయి. సో దానిలో కూడా దీనిని కూడా నియంత్రిద్దాం, ఏమైనా పురుగులు ఉన్నాయో వాటిని కూడా మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఈ స్పోడాప్టెరా ఎగ్జిగువా ఫెరమోన్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా పొగాకు లద్దె పురుగు, ఈ పొగాకు లద్దె పురుగు మన పంటపై వచ్చి ఎంత నష్టం చేస్తుందో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ వీటిని నియంత్రించడానికి పొగాకు లద్దె పురుగు ఫెరమోన్స్ కూడా పెట్టడం జరిగింది. శనగపచ్చ పురుగు ఫెరమోన్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మన తీగజాతి మొక్కలు ఉన్నాయిగా, ఈ తీగజాతి మొక్కలలో మనకి ఎక్కువగా డ్యామేజ్ చేసేది ఏంటంటే ఫ్రూట్ ఫ్లై. ఈ ఫ్రూట్ ఫ్లై ఆశించిందంటే మన దిగుబడి అనేది కంప్లీట్గా తగ్గిపోయినట్లే. కాబట్టి వీటిని నియంత్రించడానికి కూడా ఫెరమోన్స్ పెట్టడం జరిగింది ఫ్రూట్ ఫ్లైస్వి. ఇలా ఈ ఫెరమోన్స్ పెట్టి వీటి డైలీ అబ్జర్వ్ చేస్తూ వీటి ఆ పురుగుల ఉనికిని మేము గ్రహించగలము, వాటి ఉధృతి ఎంత ఉందో దాన్ని గ్రహించగలము, వాటి సంతతిని కూడా కంట్రోల్ చేయగలము. అదేవిధంగా ఎక్కువ పురుగులు మనకు పడ్డాయంటే మేము స్ప్రేయింగ్ డోసేజ్లు కూడా షెడ్యూల్ క్రియేట్ చేసుకుని స్ప్రేయింగ్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చాలా మంది రైతులకు డౌట్ రావచ్చు, ఒక ఫెర్మోన్ పెట్టాము, దానిలో ల్యూర్ పెట్టాము, అది ఎన్ని రోజుల వరకు ఉంటుంది, అది పంట కాలం మొత్తం యూజ్ చేసుకోవచ్చు అని. అలా కాదు, ఒక ల్యూర్ మీరు పెట్టారంటే ఒక నెల వరకు ఉంచి ఆ నెల తర్వాత వేరే ల్యూర్ని మనం మార్చుకుంటూ ఉండాలి. ఒక ల్యూరు ఒక నెల వరకు దాని స్మెల్ని, దాని పనితనం ఉంటుంది, ఆ స్మెల్ని రిలీజ్ చేస్తూ ఉండి ఆ మగరెక్కల పురుగుని ఆకర్షింపజేయడం జరుగుతుంది. కాబట్టి నెలకొకసారి మనం ల్యూర్స్ అనేవి మార్చుకోవాలి. మన ఈ 5 సెంట్ల భూములలో కూరగాయ తీగజాతి మొక్కలైనటువంటి సొరకాయ, కాకరకాయ, బీరకాయ, చిక్కుళ్ళు కూడా 2 రకాలు, ఫ్రెంచ్ బీన్స్ అంటారు కదా, అవి 2 రకాలు ఇక్కడ నాటడం జరిగింది. వెల్లుల్ని కూడా ఇక్కడ మన 5 సెంట్ల భూముల్లో ఈ కొన్ని వెల్లుల్ని తీసుకొని నాటడం కూడా జరిగింది. పొట్లకాయ, దోసకాయ.
ఇలా ఇన్ని రకాల తీగజాతి మొక్కలని ఈ పందిరి కింద నాటడం జరిగింది. వీటితో పాటు కూరగాయ మొక్కలైనటువంటి మన వరి, గోధుమ, చిలకడ దుంప, క్యారెట్, ముల్లంగి, బెండకాయలు, మిర్చి మొక్కలు, టమాటా, క్యాబేజీ, గోడు చిక్కుడు, వంకాయ, ఇలా ఇన్ని రకాల కూరగాయ మొక్కలను కూడా ఈ 5 సెంట్ల భూముల్లో నాటడం జరిగింది. వీటితో పాటు లాస్ట్ టైం సోయింగ్ చేసిన జొన్న విత్తనాలు కూడా అక్కడ మళ్ళీ రీసోయింగ్ అయిపోయి వచ్చేసాయి. ఇక్కడ చూసినట్లయితే ఆల్రెడీ ఈ జొన్నకి కత్తెర పురుగు అటాక్ వచ్చేసింది. అయితే స్ప్రేయింగ్స్ చేసాము. ఈ యాక్చువల్గా ఈ ఫెరమోన్ అనేది ఇంతకు ముందే పెట్టాలి, కానీ ఇది ఎఫెక్ట్ అయిపోయింది. సో స్ప్రేయింగ్ చేసాము. ఇప్పుడు ఎఫెక్ట్ అయిన ఉంటది కదా ఆ లద్దె పురుగు అనేది, ఆ స్ప్రే మందులు కొట్టడం వల్ల అది చచ్చిపోతూ ఉంటది. కానీ ఇంకా ఏమన్నా కొత్త ఉన్న రెక్కల పురుగులు అనేవి వీటిలో పడిపోయి వీటిని బట్టి మేము మళ్ళీ స్ప్రేయింగ్స్ చేసుకోవాలి షెడ్యూల్స్. అండ్ ఇంకోటి ఇందులో ఆ ఫెరమోన్స్ పెట్టడం వల్ల అది అట్రాక్ట్ అయిపోతూ ఉంటది కదా, అది కూడా ఇందులో పడిపోతూ ఉంటది. అవి ఎంతవరకు ఉన్నాయనేది కూడా గుర్తించుకోవచ్చు. ఇలా ఇన్ని రకాల మొక్కలను నాటడం జరిగింది. అయితే వీటిలో ఏ ఏ ల్యూర్స్ పెట్టామంటే బెండలో శనగపచ్చ పురుగు ఫెరమోన్స్ ని ల్యూర్ పెట్టాము. శనగపచ్చ పురుగును ఆశించే ల్యూరు ఇదిగోండి, బెండలో ఈ శనగపచ్చ పురుగు ఫెరమోన్స్ ని పెట్టడం జరిగింది. మిరపలో పొగాకు లద్దె పురుగు ల్యూరు ఈ ఫెరమోన్ ని మేము అమర్చడం జరిగింది. ఇదిగోండి, పొగాకు లద్దె పురుగును ఆకర్షించే మగరెక్కల పురుగులను ఆకర్షించే ల్యూరు ఇందులో అమర్చి ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. టమాటాలో ఎక్కువగా ఆశించే ఆకుతొలుచు పురుగును నియంత్రించడానికి ఆకుతొలుచు పురుగు ల్యూర్ ఇందులో పెట్టి ఈ ఫెరమోన్ ని అమర్చడం జరిగింది. వంగలో వచ్చే ఎక్కువగా ఆశించి నష్టపరిచే కొమ్మ కాయతొలుచు పురుగు ల్యూర్ ని ఇందులో అమర్చి ఇందులో పెట్టి ఈ ఫెరమోన్స్ ని పెట్టడం జరిగింది. ఒక నైట్ కే మీరు గమనించినట్లయితే చూడండి, నియర్లీ 20 పురుగుల వరకు ఈ బుట్టలో పడ్డాయి. ఈ విధంగా మన కూరగాయల మొక్కలలో ఈ లూర్స్ ని పెట్టడం ఈ ఫెరమోన్స్ ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. అదే మన తీగజాతి మొక్కలైనటువంటి సొరకాయ, బీర, బెండకాయ, బీరకాయ వాటిలలో ఇక్కడనేమో ఫ్రూల్యూర్ అనే ల్యూర్, ఫ్రూట్ ఫ్లై ని కంట్రోల్ చేసే ల్యూర్, ఫ్రూల్యూర్ అనేది ఇందులో పెట్టడం జరిగింది. ఈ ల్యూర్ అనేది ఇక్కడ అమర్చి ఇలా ఇన్స్టాల్ చేయడం జరిగింది ఈ ఫెరమోన్ ని. ఇప్పుడు ఇందులో ఈగలన్నీ ఆకర్షించబడి వచ్చి ఈ బాక్స్ లో ఇక్కడ కనిపిస్తున్న ఇందులో పడిపోతూ ఉంటాయి. దీన్ని బట్టి మనం ఈ పురుగుల సంతతి ఎంతవరకు ఉందనేది గుర్తించవచ్చు. అదేవిధంగా బీరకాయల దగ్గర ఈ పంట దగ్గర ఏం పెట్టామంటే క్యూక్యూర్ ల్యూర్ అనే ఫ్రూట్ ఫ్లైని నియంత్రించే ఈ ల్యూర్ని ఇందులో అమర్చడం జరిగింది. వీటిని ఈ విధంగా బీరకాయ దగ్గర ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇలా వీటిలలో ఏ విధమైన ఫ్రూట్ ఫ్లైస్ పడుతున్నాయి, ఎంతవరకు ఉన్నాయి, వీటిని అబ్జర్వ్ చేసి వీటి సంతతిని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా స్ప్రేయింగ్స్ని కూడా ఏ టైంలో కొట్టుకోవాలనేది గుర్తించవచ్చు. ఇందులో మనం ల్యూర్ పెడితే ఇది ఒక స్మెల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ స్మెల్ వల్ల మనకి ఈగలు అనేవి ఇటు నుంచి ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, వీటి నుండి ఇటు నుంచి ఇందులోకి ఎంటర్ అయిపోతూ ఉంటాయి. ఇలా మన ఫ్లైస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ స్మెల్కి అట్రాక్ట్ అయిపోయి వచ్చి ఇందులో పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఇటు నుంచి మనకి ఆ ఫ్లైస్ అనేవి ఎంటర్ అయిపోతాయి. ఆ స్మెల్కి అట్రాక్ట్ అయిపోయి వచ్చేసి ఈ బాక్స్లో పడిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇందులో ఎంతవరకు పడ్డాయి ఏంటి అనేది గమనించి గుర్తించి వాటి సంతతి కంట్రోల్ చేయవచ్చు. అదేవిధంగా మనం స్ప్రేయింగ్స్ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రైతులందరూ వీటిపై అవగాహన తెచ్చుకోండి, వీటిని యూజ్ చేయండి. సేంద్రియంగా పండించే రైతులందరూ కూడా మనకి సేంద్రియ మందులు ఒక్కటే యూజ్ చేయడం కాదు, ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలన్నిటినీ పాటించినట్లయితే మన పంటని సులువుగా పురుగులు తెగులు లేకుండా అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీకు ఇంకా వీటి మీద డౌట్స్ ఉంటే మా ఆఫీస్ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏమన్నా క్వశ్చన్ ఇది అడగాలి, డౌట్ ఉంది అంటే కామెంట్ బాక్స్లో కూడా వ్యక్తం చేయొచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతర రైతులకి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతు కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.